సంక్రాంతి పండగ పురస్కరించుకుని పూళ్ల గ్రామంలో కోడిపందాల నిర్వహణకు ఏర్పాటు చేసిన బర్లను భీమడోల్ సీఐ విల్సన్, ఎస్ఐ మదీనా భాష శనివారం ధ్వంసం చేశారు. హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారితో పాటు భీమడోలు మండల్ ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ మరియు తహసీల్దార్ బి రమాదేవి మాట్లాడుతూ సంక్రాంతి పండగ పురస్కరించుకుని చట్ట విరుద్ధ అసాంఘిక కార్యక్రమాలను చేపడితే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కోడిపందాల బర్రెల ఏర్పాటుకు స్థలాలు కేటాయించడం, వాటి నిర్వహణకు సహకరించిన వారిపైన, కోడిపందాల నిర్వహణకు అనుబంధ కార్యక్రమాల ఏర్పాటుకు సహకరించిన వారిపై సైతం చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామన్నారు. తమ ప్రాంతంలో ఏమైనా కోడిపందాలు జరిగినా, జరిగే అవకాశం ఉన్నా వన్ వన్ టూ ఫోన్ నెంబర్కు సమాచారం ఇవ్వాలని కోరారు. ఇంతవరకు మండల పరిధిలో ఎనభై ఆరు బైండోవర్ కేసులు నమోదు చేశామని, మరొక అరవై కేసుల విషయమై చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. వీటికి అనుబంధంగా కోడిపందాల కత్తుల తయారీ, ఇతర అనుబంధాలు చేపట్టిన వారిపై సైతం తగు రీతిలో చర్యలు ఉంటాయని వారు వివరించారు.
కాకపోతే ఏంటంటే గ్రామం పంచాయతీకి ఒకటి టీం, ఓ టీము, మీ టీం కూడా రావచ్చు.
పంచాయతీకి ఒకటి.
మోస్ట్లీ ఆగడా లంకలో పెడతామండి.
ఎక్కడ
గ్రౌండ్ గ్రౌండ్ లైట్స్ ఫ్లడ్ లైట్లు ఉన్నాయి, బాగుంది. పార్టిసిపేట్ చేయొచ్చు అందరూ వచ్చి. ప్రైజ్ మనీ ఉన్నాయి, ఫస్ట్ సెకండ్ థర్డ్ మంచి ప్రైజ్ మనీ.
ప్రాక్టీస్ చేయండి బాగా. ప్రాక్టీస్ చేసి రెండు వందలు పార్టిసిపేట్ చేయండి. సరదాగా చెప్పట్లేదు, ఏదో సంప్రదాయం ఆట అనేది అలా ఆడుతున్నారు తప్పించి ఈ గుండు ఆటలు, ఈ పేక ఆటలు, ఈ కోడి పందాలు చాలా గొడవలు జరిగి మర్డర్లైన సందర్భాలు కూడా ఉంటాయి బాగా వీటిల్లో. తెలుసా మీకు? పండగ అంటే సరదాగా పండగలాగా చేసుకోవాలి, పండగ వాతావరణంలో, అవునా కదా? అంతే తప్పించి దాన్ని ఏదో జూదంగానో మరో వ్యసనంగానో దాని పండగను వాడుకోకూడదు. ఎస్పెషల్లీ గోదావరి జిల్లాలో ఏంటంటే ఏ పండగ వచ్చినా, సంక్రాంతి కాదు, ఏ పండగ వచ్చినా ఏదో జూదానికి దాన్ని లింక్ పెట్టి చేస్తూ ఉంటారు. అది కరెక్ట్ కాదు. హైకోర్టు డైరెక్షన్ కూడా ఉంది, ఈ పండుగలకి కోడి పందాలు ఇవన్నీ ఆడొద్దు, ఆడితే కేసులు పడతాయి, ఏదో జరిగిపోద్ది అని అనుకోవద్దు. ఇన్ కేసు ఏదైనా తేడా వస్తే అందరూ అందరి మీద కేసులు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది, మళ్ళీ మేమే వచ్చి కేసులు పెట్టాల్సి వస్తుంది. అందుకని ముందుగా మీ అందరికీ చెప్పాలనే ఉద్దేశంతో ఇవన్నీ చెప్తున్నాం. ఎందుకంటే సంప్రదాయమైన పండుగని సంప్రదాయం ప్రకారం చక్కగా పండుగలాగా చేసుకోండి. ఓకే.